గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. విపరీతమైన పోకడలు ఎక్కువైపోతున్నాయి సమాజంలో. చదువుకొని పిల్లలకి మంచి మార్గం చూపించాల్సిన, పిల్లల్ని దారిలో పెట్టాల్సిన, పిల్లలకు వివేకము విజ్ఞానము నేర్పించాల్సిన ఉపాధ్యాయులు, లెక్చరర్స్ లాంటి విపరీతమైన పనులు చేస్తూ ఉంటే పిల్లలు ఏం నేర్చుకుంటారండి? ఆలోచించండి ఒకసారి. అలాంటి విచిత్రమైన దురదృష్టకరమైన ఘటన ఒకటి జరిగింది. ఈ ఘటన వెనక ఉన్నదంతా స్వార్థమే. ఇలాంటి పోకడలు ఈ మధ్య స్కూల్స్లో, కాలేజెస్లో కూడా ఎక్కువైపోతున్నాయి. ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన లక్ష్మీబాయి కాలేజ్ అనే ఒక కళాశాలలో ప్రిన్సిపల్ ఏం చేసిందంటే, తాను మాత్రము సెంట్రలైజ్డ్ ఏసీ ఉన్న రూమ్లో ఉంటూ ఎండలు ఎక్కువైపోయాయి కాబట్టి పిల్లలు చదువుకునే క్లాస్ రూమ్స్లో, విద్యార్థులు పాఠాలు నేర్చుకునే క్లాస్ రూమ్స్లో గోడలు ఏమైతే ఉంటాయో ఆ గోడలన్నీ కూడా సిమెంట్ గోడలు, చక్కగా పెయింట్ చేసిన సిమెంట్ గోడలు అయినా కూడా ఆ సిమెంట్ గోడలకి ఆవు పేడ తీసుకొచ్చేసి ఒక లేయర్ లాగా ఆవు పేడ రుద్దింది. అదేమంటే రీసెర్చ్ చేస్తే రీసెర్చ్లో తేలింది ఏంటంటే, ఆవు పేడ వేసుకొని రుద్దుకుంటే బాగా చల్లగా ఉంటుంది, కూల్గా ఉంటుంది, కాబట్టి దానిలో కూర్చుంటే మంచిది, నేను రీసెర్చ్ చేశాను అంటూ పిల్లలు ఉండి పాఠాలు నేర్చుకునే క్లాస్ రూమ్లో ఉన్న సిమెంట్ గోడలకి, పెయింట్ చేసిన సిమెంట్ గోడలకి కొంతవరకు ఆవు పేడ రుద్దేసింది. కావాలంటే ఈ వీడియో కూడా గమనించండి. ఆ తర్వాత విద్యార్థులు కూడా ఈవిడికి బాగా చుక్కలు చూపించేశారు. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మరి విద్యార్థులు వయసు వచ్చిన వాళ్ళైనా సరే గుణపాఠం చెప్పాల్సి ఉంటుంది. ఈవిడ రీసెర్చ్ పేరుతోటి ముందైతే ఆవు పేడను తీసుకొచ్చేసి సిమెంట్ గోడలకు రుద్దింది. సిమెంట్ గోడలకు రుద్దితే చల్లగా ఉంటుందా అండి చెప్పండి? తడికలు ఏవైతే తడికలు లేకపోతే ఈ వెదురు బొంగులు వాటితోటి నిర్మిస్తారో దానికి బయట నుండి లోపలికి గాలి పెడుతూ ఉంటుంది, అవునా కాదా? వాటికి హోల్స్ ఉంటాయి, రంధ్రాలు ఉంటాయి. తడికలు, బొంగులు వాటితోటి నిర్మించిన ఈ ఒక గోడ లాంటిది, దాన్ని తడిగా అంటారు ప్రాంతీయ పరిభాషలో. అలాంటి దానికి ఆవు పేడ రుద్దడం వలన ఏమవుతుందంటే బయట నుండి లోపలికి గాలి పెడుతుంది కాబట్టి ఆ గాలి వలన ఈ ఆవు పేడ మట్టి కలిపి రుద్దడం వలన ఇంకాస్త కూల్గా ఉంటుంది. పాత రోజులలో ఈ విధంగా ఎవరైతే పూరిళ్లల్లో ఉంటారో, వెదురు బొంగులతో చేసిన ఇళ్లల్లో ఉంటారో, పందిర్ల కింద ఉంటారో వాళ్ళకి చల్లగా ఉండేది. పొలాల్లో ఈ విధమైన ఏర్పాటు చేసుకునేవారు పూరిళ్ళు ఉన్నా కూడా ఇలాంటి ఏర్పాటు చేసుకుంటారు. ఆవు పేడ మట్టి ఇవన్నీ కలిపి తడికలకు రుద్దుకుంటే, అంటే గోడలు తడికలు పెట్టుకున్న వాళ్ళు గోడలు బదులుగా వాడికి రుద్దుకుంటే బయట నుండి వచ్చే వడగాలి అదంతా కూడా ఎక్కువ ఎఫెక్టివ్గా లేకుండా ఆవు పేడ మీద అప్పుడప్పుడు కొంచెం వాటర్ కూడా చల్లుకుంటూ ఉండేవాళ్ళు. ఎండిపోయిన తర్వాత తడికల మీద లోపలికి కాస్త కూలి ఎయిర్ వచ్చేదనమాట. ఆ రోజుల్లో అది న్యాచురల్ ఏసీ. ఈవిడ ఆ రీసెర్చ్ అని చెప్పి ఈ ప్రిన్సిపల్ చేసిన పిచ్చి పని చూడండి. ఎవరైనా లోకంలో సిమెంట్తో చేసిన స్ట్రాంగ్గా ఉండే గోడలకి ఈ విధంగా ఆవు పేడలు రాస్తారండి. క్లాసులో కూర్చునే విద్యార్థులకి ఎంత వాసన వస్తుంది? అది ఆవు పేడైనా ఏ పేడైనా ఫస్ట్ ఆరంభంలో వాసన వస్తుంది కదండి, అది ఎండిపోయాక వాసన రాకుండా ఉంటుంది. ఆ పిల్లలు అప్పటికప్పుడు పచ్చి ఆవు పేడ తీసుకొచ్చి రుద్దితే ఎలా ఆ వాసన పీలుస్తా క్లాస్ రూమ్ గురించి చదువుకుంటారు చెప్పండి? రీసెర్చ్ పేరుతోటి అతి చేష్టలు అనమాట.
నిన్నటి వరకు ఏమున్నో గోమాతలు ముఖం పట్టించుకోలేదు. తిన్నాయా తినలేదా, ఉన్నాయా పోయాయా ఏమీ అక్కర్లేదు. గబాల్న కొంచెం అంత అవేర్నెస్ వచ్చిందో లేదో సోషల్ మీడియాలో నేను పెద్ద రీసెర్చ్ చేసుకొచ్చేసాను, ఆవు పేడతో అలిగేస్తే కూల్గా ఉంటుందా, ఇలాంటి వెర్రి చేష్టలు చేస్తే విద్యార్థులు మరి చిన్నవాళ్ళైనా బుద్ధి చెప్తారు. విద్యార్థులు ఏం చేశారో తెలుసా? ఆవు పేడ పెద్ద పెద్ద కవర్లో తీసుకొచ్చేసేసి ఈ ప్రిన్సిపల్ రూమ్ లోకి వెళ్ళి ఆవు పేడ ప్రిన్సిపల్ గారి రూమ్ లో గోడల నిండా రాసి ఇంకెందుకు ఏసీ ఆపేసుకొని చల్లగా ఉంటుంది ఇందులో కూర్చోమని చెప్పారు. ప్రిన్సిపల్ అయితే అయ్యుండొచ్చు, కానీ ఇలాంటి పిచ్చి పనులు చేస్తే అలాగే బుద్ధి చెప్పాలి. ఇలా ఉన్నాయి పరిస్థితులు చాలా చోట్ల. అనావృష్టి లేకపోతే అతివృష్టి, ఏది ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఏ పరిస్థితుల్లో వినియోగించాలి అనే విషయం గురించి కూలంకషంగా తెలుసుకోగలగాలండి. రీసెర్చ్కి ప్రాథమికమైన సూత్రం అది. ఏదో గబగబా నాలుగు విషయాలు న్యూస్ పేపర్లో చదివి, లేకపోతే ఏదైనా ఇట్లాంటి సోషల్ మీడియాలోనూ టీవీలోనూ చూసి గబగబా చేసేస్తాను అంటే అది లెక్చర్లు చెప్పి చేసినా ప్రొఫెసర్లు చేసినా తప్పే అవుతుంది. ఆవు పేడ వాడాలి, ఎక్కడ వాడాలో తెలియదండి ఈ ప్రిన్సిపల్ గారికి. ఇలాంటి వెర్రిబాగుల వాళ్ళందరూ కూడా మన కళాశాలలో లెక్చరర్స్ గాను ప్రిన్సిపల్స్ గాను ఉపాధ్యాయులు గాను పనిచేస్తున్నారంటే ఇంక పిల్లలు ఏం బాగుపడతారు చెప్పండి. ఆవు పేడ ఏసీలా పనిచేస్తుంది, అలుక్కుంటే చల్లదనం కలిగిస్తుంది. పాత రోజుల్లో కింద కూడా ఆవు పేడతోటి అలుక్కునే వాళ్ళు. ఇంకా పండగలు వస్తుందంటే కింద ఆ రోజుల్లో ఈ బండలు టైల్స్ లేవు, ఫ్లోరింగ్ అంతా కూడా ఆవు పేడతోటి శుభ్రంగా అలికేసేసి ఆ బియ్యం పిండితోటి ముగ్గులు పెట్టేస్తే ఆ ముగ్గులు పోకుండా చానాళ్ళు ఉండేవి. ఏదో బియ్యం పిండిలో వాటర్ కలిపి ముగ్గులు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో చేసేవాళ్ళు. గ్రామాన గ్రామీణ వాతావరణంలో కొన్ని మారుమూల ప్రాంతాలకైతే ఇప్పుడు కూడా కనపడతాయి మనకు ఆ వాతావరణం కనపడుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా సరే ముందు మనం ఆచరించి కదా పిల్లలకి చెప్పాలి, తల్లిదండ్రులు ఆచరించి పిల్లలకి నేర్పాలి. ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఆచరించి తమ విద్యార్థులకు నేర్పితే అది అద్భుతంగా పనిచేస్తుంది. కానీ మనం సెంట్రలైజ్డ్ ఏసీలు వేసుకుని కూర్చొని పిల్లలకు మాత్రం గోడలకి ఆవు పేడ అలుకుతాను అందులో కూర్చొని మీకు కూల్గా ఉంటుంది అంటే పిల్లలు ఎందుకు వింటారండి, ఇలాగే తిరగబడతారు. అందులో పిల్లలు తప్పేమీ లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇక్కడ విద్యార్థులను అస్సలు తప్పుపట్టడం లేదు. విద్యార్థులు కరెక్ట్గా ఈమెకి బుద్ధి చెప్పారనమాట. ముందు నువ్వు ఆ సెంట్రలైజ్డ్ ఏసీ ఆపి మేము అలుగుతాము ఆవు పేడ పెట్టి శుభ్రంగా పేడ మధ్యలో కూర్చొని నీకు చల్లగా ఉంటుందని కవర్లతో ఆవు పేడ తీసుకొచ్చి ప్రొఫెసర్ రూమ్ అలికి పడేశారు. ఈ చదువు చెప్పేవాళ్ళు ఉపాధ్యాయులు అయితేనేమిటి, లెక్చరర్స్ అయితే ఏమిటి, అందరూ కాకపోయినా కూడా కొందరులాగా ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా తప్పండి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు, చదువు చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు వీళ్ళని నమ్ముకొని ఎంతోమంది వందలాది మంది పిల్లలు చదువుకోవడానికి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి చక్కగా ఆదర్శవంతంగా ఉండాలి మన ఆచరణ. మంచి మేధస్సుతోటి, మంచి తెలివితోటి, పరిజ్ఞానంతో, శిక్షణా నైపుణ్యాలతోటి, విద్యార్థుల పట్ల దయతోటి, వాళ్ళు అభివృద్ధి చెందాలి కాబట్టి వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడం కోసం కొంత కోపంతో ఉండడం ఎప్పుడు కూడా చదువు చెప్పేవారి గురువుల లక్షణం. అంతేగాని వాళ్ళకి ఇంకా అంధవిశ్వాసాలు పెంచి పోషించడం కాదు. ఆవు పేడ ఎక్కడ అలకాలో తెలియదు, ఈవిడ రీసెర్చ్ చేసుకొచ్చేస్తుందంట. విద్యార్థుల క్లాస్ రూమ్లో సిమెంట్ గోడలకి ఏషియన్ పెయింట్స్ చేసిన పెయింట్ గోడలు కలుగుతుంది. ఈవిడ ఢిల్లీలో ఉన్న ఒక ప్రఖ్యాత కాలేజీలో ప్రొఫెసర్ అంటే ఇహ మీరు ఆలోచించండి. ఇలాంటి తెలివి తక్కువ చేష్టలు కానీ చేస్తే పిల్లలు నవ్వుతారు. ఉపాధ్యాయులు అంటే విలువ ఉండదు, గౌరవం ఉండదు, వాళ్ళని లెక్క చేయరు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన పనులు చెయ్యకూడదు, వీటిని ప్రోత్సహించకూడదు. ఏది ఎక్కడ ఎలా ఎప్పుడు ఎందుకు వాడాలో సందర్భోచితంగా తెలుసుకొని వాడాలి. ఏదైనా మనం వాడి మంచి ఫలితాలు వచ్చి అది ఆచరించదగ్గదే అని అందరూ ఆమోద ముద్ర వేసిన తర్వాత దాన్ని మనం తర్వాత తరానికి అలవాటు చేయాలి అన్న విషయం తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి, ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే భావితరాలు క్షేమంగా ఉంటాయి, మంచి మేధస్సుతోటి పరిజ్ఞానంతో ఉంటాయి. గ్రహించగలరు. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ.